Hey bro, what's up? This is Sardar. Bro, vitamin M అంటే తెలుసా? మనీ. ఒక ప్రింటెడ్ నోట్, ఒక పేపర్, దీని విలువ మీకు తెలుసా? ఈ ప్రింటెడ్ నోట్స్ గనక మన పాకెట్లో, మన బ్యాంక్ బ్యాలెన్స్లో కట్టలు కట్టలుగా ఉంటే ఆటోమేటిక్గా ఈ సొసైటీలో నీ స్టేటస్ పెరుగుతుంది, నీకు ఒక పవర్ వస్తుంది, నువ్వు ఎలా ఉన్నా చాలా అందంగా కనిపిస్తావు, జనాలందరూ నిన్ను జై జై కొడతారు, నీ వెంట పడతారు, నిన్ను ప్రేమిస్తారు. లైఫ్లో లీగల్గా Vitamin M సంపాదించడానికి ట్రై చేస్తూ ఉండు. నువ్వు ఎంత Vitamin M నీ దగ్గర ఉంటే అంత మంచిది, నీ జీవితం అంత బాగుంటుంది. మనీ ఉంటే అన్నీ ఉన్నట్టే, హ్యాపీ లైఫ్. ట్రై చేయి, ఒక గోల్ పెట్టుకొని మంచి జాబ్ చేస్తూ, మంచి బిజినెస్ చేస్తూ మంచిగా డబ్బులు సంపాదించు. రెస్పెక్ట్, పవర్, స్టేటస్, ప్రేమ, మనుషులు అన్నీ వస్తాయి, నీ కాలి దగ్గరికి వస్తాయి. సో Vitamin M అంటే మనీ.